డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను మండలంలోని పలు పాఠశాలల్లో, మండల కేంద్రాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ కె సత్యనారాయణ, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ పితాని త్రినాథరావు, కోరంగి పోలీస్ స్టేషన్లో S I P Satyanarayana, prohibition and excise స్టేషన్లో సిఐ కె కోటేశ్వర్, తాళ్లరేవు హైస్కూల్లో హెచ్ఎం ఆశాలత, తాళ్లరేవు సిహెచ్సిలో దంత వైద్యులు మూర్తి జాతీయ జెండాను ఎగరవేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మండలంలో జరిగిన కార్యక్రమాలలో ఎంపీడీఓ కె సత్యనారాయణ, ఎంపీపీ రాయుడు సునీత మాట్లాడారు. అమరవీరుల త్యాగాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని అన్నారు. త్యాగధనుల స్ఫూర్తితో యువత అభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా తాళ్లరేవు హైస్కూల్లో విద్యార్థులు నిర్వహించిన స్కౌట్ పిరమిడ్స్ సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
మనం లైవ్లో పెట్టామంటే అలా ఉంచాలి. అందుకనే నేను పెడతా సెట్ చేసి
పండగ ఈ గణతంత్ర దినోత్సవ ఈ పండుగ రావడానికి ఎందరో మహానుభావులు ధన మానాన్ని ప్రాణాన్ని సహితం లెక్క చేయకుండా పోరాడిన మహావీరులు ఉన్నారు. ఆ మహావీరులకి మరొకసారి పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ ఈ రాజ్యాంగం రాయకుండగా ఈ చట్టం తేకుండా ఉంటే మనందరం ఏమైపోదాము? ఒకరిని క్వశ్చనించాలన్నా ఒకరితో మాట్లాడాలన్నా మనందరం కూడా ఎంత భయభ్రాంతులు అవుదామో. మహానుభావులు చేసిన త్యాగానికి ఇప్పుడు మనం ఎంతో ప్రతి ఒక్కరిని క్వశ్చనించి ఎంతో గర్వంగా బ్రతుకుచున్నాం. ఇలాంటి మంచి అవకాశం కల్పించిన నాయకులను మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు.
కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానము చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానము చేయుదమా.
ఇక్కడ నిలబడు.